నేను పర్ఫామ్ చేయబోయే స్కూల్ పక్కనే ఉన్నాను. అందులో పిల్లలు ఒక నాటకం వేస్తున్నారు. ఆ నాటకం రైట్ టు ఎడ్యుకేషన్ గురించి, అంటే విద్య ఎంత ఇంపార్టెంట్ అని తెలుసుకోవడం గురించి. మనం ఉన్న ఊర్లలో అందరూ చదువుకోమని చెప్తున్నారు కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. ఒకవేళ చదువుకోవడం ఇంపాసిబుల్, నువ్వు చదువుకోవడానికి వీలు లేదని నియంత్రణలు లేదా రిస్ట్రిక్షన్స్ ఉన్న చోట కనుక మనం ఉండింటే చదువు విలువ అప్పుడు తెలిసేది. నీళ్ళు లేని చోట మనకు తెలుస్తుంది వాటర్ వాల్యూ. సో వాళ్ళు పిల్లలంతా అట్లా స్టేజ్ మీద ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నాకు చిన్న ఆలోచన స్ట్రైక్ అయింది. ఎప్పుడో చదివిన ఒక కథ గుర్తొచ్చింది. ఆ అమ్మాయి పేరు మలాలా యూసుఫ్ జాహి. సో మలాలా యూసుఫ్ జాహి స్టోరీ ఈ ప్రపంచం మొత్తానికి తెలుసు. సో ఆ అమ్మాయి ఒక చదువుకోవాలని తహతహలాడిన ఒక అందరిలాంటి అమ్మాయి. కానీ ఎందుకు ఆ అమ్మాయి స్టోరీ అంత ఇంట్రెస్టింగ్ అంటే, ఆ అమ్మాయికి చదువుకోవాలని ఉంది, కానీ అక్కడ ఉన్న వాతావరణం, ఆమె పుట్టిన ప్రదేశం దానికి అగెనిస్ట్. సో ఇప్పుడు మలాలా యూసుఫ్ జాహి ఆసక్తికర స్టోరీ నేను మీకు క్లుప్తంగా కొన్ని ముఖ్యమైన అంశాలు చెప్తాను. నేను రాసుకున్నాను నోట్స్, అంటే గుర్తుపెట్టుకొని చెప్పక్కర్లేదు, ఇదే మెమరీ టెస్ట్ కాదు. సో 1997 July 12th Malala Yusuf Zahi పుట్టింది. ఎక్కడ పుట్టింది? స్వాట్ వ్యాలీలో పుట్టింది, తాలిబాన్. దాన్ని ఖైబర్ పఖ్తూన్వా అని పిలుస్తారు. సో ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ జియావుద్దీన్ అండ్ వాళ్ళ అమ్మాయి పికై యూసుఫ్ జాహి. సో వీళ్ళకి ఇంట్లో ఒక స్కూల్ ఉండేదట. ఆ స్కూల్ రన్ చేసేవాళ్ళు. తద్వారా ఇంట్లో కాస్త కుటుంబ వాతావరణంలో చదువుకి ఇంపార్టెన్స్ ఉంది. సో అట్లాంటి వాతావరణంలో పుట్టిన యూసుఫ్ జాహి మలాలాకి చిన్నప్పటి నుంచే చదువు మీద ఒక అంతులేని ఆసక్తి ఏర్పడ్డది. తను ఒకానొక డాక్యుమెంటరీలో చెప్పింది, తను చిన్నగా ఉన్నప్పుడే ఒక టీచర్ లాగా ఫీల్ అయిపోయి పిల్లలకు పాఠాలు చెప్పేదంట. ఎందుకంటే అక్కడ చదువుకునే వాతావరణం లేదు. సో ఆ అమ్మాయికి ఒక 10 ఏళ్ళు వచ్చాయి. అంటే 1997లో పుట్టింది కదా, అంటే 2007 ప్రాంతం కల్లా అక్కడ తాలిబాన్ రిజిమ్ చాలా స్ట్రాంగ్ అయిపోయింది. దాదాపు ఒక 400 స్కూల్స్ని ధ్వంసం చేశారు. ఇప్పుడు ఆ అమ్మాయికి చదువుకునే అవకాశం లేదు. ఎక్కడ చూసినా రిస్ట్రిక్షన్స్, తుపాకులు. మనం ఉన్న ఏరియా చాలా బాగుంది, ఇదే తాలిబాన్ అయితేనే ఇట్లా వీడియో చేయలేము కదా. సో అట్లాంటి వాతావరణంలో ఆ అమ్మాయి పోరాడింది.
బీబీసీకి ఒక లేఖ రాసిందట, I'm scared and I'm afraid. So ఎక్కడో తాలిబన్ నుంచి తన ఇంటెలిజెన్స్, తన హృదయం చెప్తుంది నేను చదువుకోవాలి, ఈ ప్రపంచం కోసం ఏదైనా చేయాలి అంటే. ఎప్పుడైతే మనకు ఒకటి అందుబాటులో లేదో దాని విలువ చాలా తెలుస్తుంటది. మనకు ఫుడ్ అవైలబుల్ ఉంది కాబట్టి మనకు ఫుడ్ విలువ తెలియదు, అమ్మా నాన్న ఉన్నారు కాబట్టి తెలియదు విలువ. వాళ్ళు మన నుంచి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు దాని విలువ తెలుస్తుంది. సో స్కేర్సిటీ is sacred అని ఒక ఇంగ్లీష్ సామెత ఉంటుంది అనమాట. సో ఆ కాంటెక్స్ట్లో మలాలా పుట్టిన ఆ దేశం, ఆ ప్రాంతంలో చదువుకునే అవకాశమే లేదు. Because అదంతా షరియత్ అనే ఒకానొక మత సాంప్రదాయ చట్టానికి సంబంధించిన నియమాలు ఇంపోజ్ చేయబడ్డ ప్రదేశం కాబట్టి అమ్మాయిలు చదువుకోవడానికి వీల్లేదు అంతే. అక్కడ అమ్మాయిలు దేనికోసం పుట్టారు? జస్ట్ పిల్లల్ని కనడానికి. అంతకుమించి వాళ్ళకి ఏ పని లేదు. They are just bodies. So Malala ఒక డాక్యుమెంటరీలో చెప్పింది, నా చదువుకునే హక్కుని లాగేసుకునే రైట్ వాళ్ళకి ఎవరిచ్చారు? సో నేను పుట్టాను, నాకు ఒక మైండ్ ఉంది, నాకు ఒక బాడీ ఉంది, I want to study. కానీ నాకున్న ఆ వాతావరణం నన్ను చదువుకోనివ్వలేదు. సో 2000 అంటే 10 ఏళ్ల పాప ఉన్నప్పుడు ఇదంతా అక్కడ రిస్ట్రిక్షన్స్ అవన్నీ వచ్చాయి. ఆ తర్వాత 2012లో ఆ అమ్మాయి ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి స్కూల్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. And she actually propagating the importance of education. ఆ టైంలో తాలిబన్ ఏమనాలి, సోల్జర్స్ అనాలా లేకపోతే అక్కడ ఉన్న దుర్మార్గులు అనాలా, అత్యంత దగ్గర నుంచి ఆమె తల్లో కాల్చారు. తల్లో అంటే ఏమంటారు కదా, దానివల్ల ఆ అమ్మాయి కొలాప్స్ అయిపోయింది అక్కడికక్కడే. సో వెంటనే అప్పటికే ఆ అమ్మాయి కొంత ఫేమస్ అయింది. వాళ్ళ ఫాదర్ ఎట్లయితే ఒక క్రిటిసైజ్ చేయబడ్డాడో ఈ అమ్మాయి కూడా అట్లా క్రిటిసైజ్ చేయబడ్డది. తర్వాత ఈ అమ్మాయిని పాకిస్తాన్కి తీసుకెళ్ళి అక్కడి నుంచి బర్మింగ్హామ్ తీసుకెళ్ళారు, ఇంగ్లాండ్. అక్కడ చాలా సర్జరీస్ జరిగాయి. ఎందుకంటే తల్లో బుల్లెట్ కదా, స్కల్ అంతా చిత్తడి చిత్తడి అయిపోయింది. ఆ తర్వాత నర్వ్స్ అన్ని కట్ అయిపోయాయి. ఆ అమ్మాయి క్లినికల్లీ డెడ్ అని చెప్పేశారట. కంప్లీట్గా కోమాలో ఉండిపోయింది. ఎంత దారుణమైన లైఫ్ కదా. ఆ అమ్మాయి చేసిన పాపం ఏంటండి? జస్ట్ చదువుకోవాలని ఆరాటపడడం అంతే. మనందరి అదృష్టం ఏంటంటే మనకు చదువుకునే అవకాశం ఉంది కాబట్టి దాని విలువ తెలుస్తలేదు. ఇప్పుడు అంతెందుకు, యూట్యూబ్ ఉంది, అవైలబుల్ ఉంది, అందుకే దాని విలువ తెలియట్లే. అట్లా కాకుండా యూట్యూబ్ ఒక్క వీడియో అప్లోడ్ చేయాలంటే 1000 రూపాయలు అని పెట్టామనుకోండి, అప్పుడు ఎవ్వడు రాంగ్ కంటెంట్ చేయడు. చేసే కొందరు సరైన కంటెంట్ చేస్తారు. అప్పుడు దానికోసం ధర్నాలు చేస్తారు, ఫ్రీ యూట్యూబ్, ఫ్రీ యూట్యూబ్ అని నినాదాలు చేయొచ్చు.
So this is how this world functions. అందుకు ఒక మేధావి అన్నాడు, this is we are living in ridiculously beautiful world అన్నాడు అనమాట. చూడ్డానికి అంతా బాగుంది కానీ చాలా విడ్డూరాలు ఉన్నాయి, చాలా విపరీతాలు ఉన్నాయి. ఇట్లాంటి ఒక వింత ప్రపంచంలో మనం బతుకుతున్నాం. సో మలాలా యూసుఫ్ జాహి ఆ తర్వాత విదేశాల్లోనే ఉండిపోయింది. అప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయింది. ఈ సంఘటన ప్రపంచం దృష్టిని ఆకర్షించింది, విద్యావేత్తలను ఆకర్షించింది. ఆ తర్వాత అక్కడి నుంచి తను ప్రొపగేట్ చేయడం మొదలుపెట్టింది. అంతర్జాతీయ వేదికల మీద తను ప్రసంగించడం మొదలుపెట్టింది. తర్వాత ఎన్నో ఆర్టికల్స్ రాసింది. రీసెంట్ టైమ్స్లో పెళ్లి కూడా చేసుకుందని విన్నాను. నేను ఎప్పుడో దాదాపు ఒక 4-5 ఇయర్స్ క్రితం చదివిన స్టోరీ ఇది. నాకు అప్పుడు నచ్చింది. తర్వాత రోజుల్లో ఈ విదేశీయులు వాళ్ళ భావజాలాన్ని తన మీద రుద్ది అక్కడి నుంచి ఈ విదేశీయుల భావజాలానికి సపోర్టివ్గా తను మాట్లాడుతుంది అన్నట్టుగా చెప్పారు. బట్ అవన్నీ ఇర్రిలవెంట్. ఒక అమ్మాయి చదువుకోవాలనుకుంది, చదువుకునే వాతావరణం లేదు, దానికోసం పోరాడింది, ఇంతవరకు బాగుంది కదా. తర్వాత కైలాష్ సత్యార్థి అని పేరు విన్నారా మీరు? సో అతనికి 2014లో నోబెల్ ప్రైజ్ వచ్చింది, పీస్ ప్రైజ్. అట్లాగే అదే సమయంలో మలాలా యూసుఫ్ జాహికి కూడా నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చారనమాట. సో ఎవరు ప్రపంచంలో గొప్పగా కాంట్రిబ్యూట్ చేసినా మనం దాన్ని అంగీకరించవలసిందే. ఎవరు ప్రపంచంలో ఒక కొత్త ఒరవడిని సృష్టించడానికి ప్రయత్నం చేసినా మనం దాన్ని అంగీకరించవలసిందే. సో ఈరోజు ఆ స్కూల్ పిల్లలు ఈరోజు సాయంత్రం పర్ఫామ్ చేస్తారు. అంటే ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెన్స్, ఒకవేళ చదువుకోవాలని ఉండి చదువుకునే అవకాశం కనుక పేరెంట్స్ కల్పించకపోతే, సమాజం కల్పించకపోతే, వ్యవస్థ కల్పించకపోతే ఎంత ప్రాబ్లం వస్తుంది అనే కాంటెక్స్ట్ మీద వాళ్ళు ఏదో నాటకం చేస్తున్నారు. అది చూసినప్పుడు నాకు అనిపించింది, అరే ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది కదా, ఒకసారి మన మిత్రులకు చెప్దాం అన్న ఉద్దేశంతో. సో ఢిల్లీలో విపరీతమైన చలి. సో నేను లోపట షర్టు, దాని లోపట బనీను, మళ్ళీ కింద సాక్స్ వేసుకోలేదు. ఇప్పుడు ఇట్లా కొరుకుతున్నాయి చలికి. సో చేతులు కూడా మనకి హఠాత్తుగా చలి కాబట్టి కొంచెం మండుతున్నాయి. బట్ పర్సనల్గా నాకు ఇష్టం చలి. సో ఉన్నదాంతో ఫైట్ చేయడం ఎందుకు, అనుభవించాలి కానీ. సో ఇప్పటికీ మనం పుట్టింది తాలిబనో లేకపోతే ఆఫ్ఘనిస్తానో సిరియానో లేకపోతే చెచెన్యానో లేకపోతే హమాసో అయింటే ఇంత ఫ్రీడమ్ ఉండేది కాదు బాస్. మనకి తెలియకుండానే ఎన్నో బహుమతులు మన జీవితంలో ఉన్నాయి, ఎన్నో లగ్జరీస్ మన జీవితంలో ఉన్నాయి. మనం గుర్తిస్తున్నామా లేదా అన్నదే మన చేతుల్లో ఉంది. సో ఇంతే, it's a very small story I have written.
సో మలాలా యూసుఫ్ జాహి జీవితం ముందు నిర్ణయం అయిపోయింది. ఇప్పుడు జీవితంలో ఎన్ని రోజులున్నా ఆమె చేయవలసింది విద్యను ప్రొపగేట్ చేయడానికి రకరకాల వేదికలు ప్రపంచవ్యాప్తంగా తనకి ఇన్విటేషన్స్ వస్తాయి. ఏదేమైనా ఆ ఇనిషియల్ జస్ట్ ఇమాజిన్ చేయండి, ఒక 6-7 ఇయర్స్ ఉన్న అమ్మాయి విద్య యొక్క ఇంపార్టెన్స్ గురించి ఒక వ్యవస్థతో పోరాడడం ఏమిటి? అది కూడా ఒక మోనో థెయిస్టిక్, మోనోక్రాటిక్ ఒక రిలీజియన్, దాంట్లో ఉన్న ఆ షరియా, అక్కడున్న ఒక స్ట్రిక్ట్ రూల్స్, అమ్మాయిల మీద ఉన్న వేధింపులు, లేకపోతే స్ట్రిక్ట్ నియమాలు, వీటన్నిటిని బ్రేక్ చేసి లేదు లేదు నేను చదువుకుంటాను పోరాడడం ఏమిటి? కొంచెం వినడానికి విడ్డూరంగానే అనిపించింది నాకు. రెండవది, ఎవరో చెప్పారు, బ్రిటిష్ అనేవాళ్ళు లేకపోతే మహాత్మా గాంధీ లేడుగా. అట్లా ఒక అడ్వర్సిటీ నుంచే ఒక రెవల్యూషన్ బయటకు వస్తుంది, ఓ గ్రేట్ ఆర్ట్ బయటకు వస్తుంది, ఓ గ్రేట్ వర్క్. మనం తెలంగాణ రానన్ని రోజులు ఎంతో మంది కవుల్లో కవిత్వం పుట్టింది. తెలంగాణ వచ్చిన తర్వాత కవిత్వం ఎటు పోయింది? దేని గురించి రాస్తావు? When there is no oppression, when there is abundant luxury, so నీకు సబ్జెక్ట్ ఎక్కడ దొరుకుతుంది? సో ప్రతి నాణ్యానికి బొమ్మ బొరుసు ఉన్నట్టు ప్రతి కథకి బొమ్మ బొరుసు ఉంటాయి. తాలిబాన్ లేకపోతే, షరియా లేకపోతే, తుపాకీ లేకపోతే మలాలా లేదు. సో మనకు అట్లాంటివన్నీ లేవు. అందుకని మనం కాస్త ఎరుకతో గుర్తించాలి విద్యకున్న ఇంపార్టెన్స్ని, ఆర్ట్కున్న ఇంపార్టెన్స్ని, మన పేరెంట్స్కున్న ఇంపార్టెన్స్ని, మనకున్న ఈ అంతులేని స్వేచ్ఛకున్న ఇంపార్టెన్స్ని, మనకున్న టెక్నాలజీకున్న ఇంపార్టెన్స్ని, మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కున్న ఇంపార్టెన్స్ని we have to recognize. So ప్రస్తుతానికి ఇంతే, మళ్ళీ కలుసుకుందాం. Signing off from Delhi. So మెల్లగా చలి స్టార్ట్ అయింది. సో జస్ట్ ఆ కార్ వస్తుంది కదా, ఒక 1.5 అవర్ తర్వాత నా పర్ఫార్మెన్స్. సో మళ్ళీ కలుసుకుందాం. టాటా బాబాయ్. రీసా రసవైసా. ఇక్కడి నుంచి మీ ఓపికకి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా అకారణంగా. టాటా బాబాయ్. అందరం కలిసి బుక్ రాద్దాం, లేదా ఎవరి పుస్తకం వాళ్ళు రాయండి.